Hi friends, welcome to my channel. చాలామంది ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో నీళ్ళు చాలా వరకు నీళ్ళు ఉన్నాయి కాబట్టి బీడు భూములన్నీ పొలాలు చేస్తున్నారు. పశువులకు మేత అనేది తి తిరిగి మేపడానికి అయితే జాగా అయితే బాగా తక్కువ ఉన్నది, స్థలాలు అయితే బాగా తక్కువ ఉన్నాయి కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉన్నది పశువులకు మేపుకోవడానికి. కాకపోతే ఇలా మేపుకుంటే మాత్రం వర్షాకాలంలో మైదానం ఉండి మేపుకునే వాళ్ళకు పాలు ఒక పది ఇచ్చే పది లీటర్ ఇచ్చే ఆవు పదమూడు పద్నాలుగు లీటర్ వరకు ఇస్తుంది. అలాగే ఐదు ఆరు లీటర్ ఇచ్చే పశువు ఏడెనిమిది లీటర్ వరకు ఇస్తుంది అన్నమాట. ఎందుకంటే పచ్చిగడ్డి మెయిన్ పచ్చిగడ్డి అన్నమాట. డైరీ కానీ పశువులకు కంపల్సరీ పచ్చిగడ్డి ఉంటేనే గిట్టుబాటు అవుతుంది. ఎండుగడ్డితో డైరీ అనేది నడపలేము. కాకపోతే ఏంటంటే పచ్చిగడ్డి ఇలా పశువులను మేపుకోవడం ద్వారా ఏంటంటే పచ్చిగడ్డి మనకు త తగ్గుతుంది కోయడం కానీ జర కొంచెం శ్ర శ్రమ తగ్గుతుంది. అలాగే దానా కూడా కొంచెం తక్కువ వేసుకొని ఇలా మేపుకోవడం ద్వారా తక్కువ తక్కువ దానా వేసుకొని ఎక్కువ పాలు దిగుబడి తీసుకోవచ్చు అన్నమాట. వెనకట కాలంలో ఏంటంటే మైదానాలు అనేది బాగా ఉండేవి కాబట్టి పశువులను ఓపెన్ ప్లేస్లో తింపుకొని అప్పుడు ఏ దానా ఖర్చు లేకుండా పాలు పాల దిగుబడి తీసేవారు. అప్పుడు ఆర్థిక నష్టం అనేది ఎక్కువ ఉండేది కాదు. ఇప్పుడు షెడ్లేసి కట్టి మేపడం ద్వారా కొంచెం రైతులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందికరంగానే ఉంది. ఇలా ఓపెన్గా ఇడిచి మేపుకుంటే మాత్రం దాన దాన ఖర్చు తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది, పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది. పశువులు కూడా చాలా కండిషన్గా తయారవుతాయి, గట్టిగా ఉంటాయి. జర వాకింగ్ అనే వాకింగ్ చేసినట్టు ఉంటుంది వీటికి కూడా. పశువు అనేది వాటి ఇష్టంగా తిరుగుతూ మేస్తూ ఉంటాయి, వాటికి ఇష్టం వచ్చిన గడ్డి మేస్తూ ఉంటాయి. అలాగే పాలల్లో కూడా వెన్న శాతం పెరుగుతుంది, ఎస్ఎన్ఎఫ్ పెరుగుతుంది. ఇలా మేపడం ద్వారా పశువుకు రిలీఫ్ అని ఉంటుందన్నమాట. పశువు ఎంత రిలీఫ్ ఉంటే అంత పాలిస్తుంది మరియు ఫ్యాట్ వస్తుంది ఫ్యాట్ వస్తుంది, ఎస్ఎన్ఎఫ్ వస్తుంది. పశువు కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ఏ రోగం కూడా రాదు. మాకైతే ప్లస్ ఏం లేదు. ఈ కాలంలో వర్షాలు, ఈ సీజన్ ఈ వర్షాకాలం ముందుకు ముందు వర్షాలు పడ్డాయి కాబట్టి ఇదంతా నాటేస్తామన్నమాట. ఒక వన్ మంత్ తర్వాత నాటు నాటు నాటేస్తాం. కాకపోతే ముందు వర్షాలు పడడం ద్వారా ఇదంతా గడ్డి వాట పశువులు ఇలా మేస్తే ఏంటంటే మెడిసిన్ కూడా, పశువులకు మెడిసిన్ కూడా కాల్షియం కానీ మినరల్ మిక్చర్ కానీ తక్కువ మోతాదులో వాడుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క గడ్డి జాతి మేస్తాయి కాబట్టి ప్రతి ఒక్క గడ్డి జాతిలో ప్రోటీన్స్ ఉంటాయి. మనం షెడ్లో కట్టి మేపుతాం కాబట్టి అందుకోసమే కాల్షియం మినరల్ మిక్చర్ వాడవలసి వస్తుంది. ఇలా మేస్తే మాత్రం ఫ్యాటు, ఎస్ఎన్ఎఫ్, పశువులకు ఏ వ్యాధులు అనేటివి రావన్నమాట. మైదానాల్లో మాత్రం మైదానాలు మైదానాలు ఉన్న వాళ్ళు మాత్రం ఇలా మేపుకుంటేనే బెస్ట్. డైరీ ఫామ్లో సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.